ఈ వార్త చూడండి, ఒరిస్సాకు సంబంధించి. అంటే ఈ వార్త విన్న తర్వాత ఎవరైనా ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రభుత్వ అధికారులు, మీకు ఎవరైనా ఎక్స్పర్ట్స్, సో మీరు చెప్పాలి ఒరిస్సాలో ఏం జరుగుతుంది అని ఒకసారి ఆంధ్రప్రదేశ్లో ఉండే అధికారులకు తెలిస్తే రియల్గా బ్లీడింగ్ అండి, you have to bleed అని చెప్పి చెప్పాలి. ఎందుకంటే చూడండి, 2,03,270 కోట్ల రూపాయలు మీ రాష్ట్రంలో పెట్టుబడిగా వస్తుంది అంటే మీకు ఎలా ఉంటుంది? ఇప్పుడు మనం మేడ్ ఇన్ ఇండియా అని విన్నాము, మరి మేడ్ ఇన్ ఒరిస్సా అని చెప్పి మీకు నవీన్ పట్నాయక్ ఒక గొప్ప గొప్ప ప్రాజెక్ట్ని తీసుకొచ్చాడు. అదే మేక్ ఇన్ ఒడిస్సా కాన్క్లేవ్ అంటారు. సో దీని రిజల్ట్స్ మీరు చూసారనుకోండి, ఒకప్పుడు మనము యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ అని మాట్లాడతాం, అయినా కూడా ఇవాళ ఉండే ప్రస్తుత ఆంధ్రప్రదేశ్తో కంపేర్ చేస్తున్నప్పుడు ఒరిస్సా అనబడే రాష్ట్రము చాలా చిన్నది. పాపులేషన్లో కూడా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ కంటే తక్కువ. మీకు ఇంకా ఇన్ఫ్రా అంటారా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనండి, ఫెసిలిటీస్ ఎలా చూసుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్ అనబడే రాష్ట్రము, ఒకప్పుడు దీన్ని గోల్డ్ మైన్గా చెప్పేవాడు, ఏంటి యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ని. సో ఇవాళ విడిపోయిన తరువాత కూడా మీరు ఆంధ్రప్రదేశ్లో చూసారనుకోండి, మహానగరాలు ఉన్నాయి కదండి, ఒక వైజాగ్ అనండి, విజయవాడ, గుంటూరు, తిరుపతి, నెల్లూరు, మీకు చాలా పెద్ద పెద్ద నగరాలు. మరి ఇలాంటి నగరాలు ఉండి కూడా మీరు ఒరిస్సాతో పోటీ పడలేని ఒక సిచ్యువేషన్ అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. మరి ఇంతంత పెట్టుబడులు, మీకు ఇంత దిగ్గజ సంస్థలు ఏంటి, ఒక టాటా స్టీల్ అనండి, మీకు అలాగే టీసీఎస్ అనండి, అదానీ గ్రూపు, ఎన్టీపీసీ, పెద్ద పెద్ద గ్రూప్స్, పెద్ద పెద్ద కంపెనీస్ ఇవాళ ఒరిస్సాలో ఏకంగా 2,03,000 కోట్ల రూపాయలు మేము ఇన్వెస్ట్ చేస్తున్నాము అంటే అసలు ఈ మ్యాజిక్ ఎలా జరిగింది? ఎవరైనా ఆర్థిక నిపుణులు ఉంటే అసలు ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి పెట్టుబడులు ఏమైనా జరిగాయా? మీకు ఉంటే ఆ వివరాలు ఏంటో కామెంట్స్లో రాయండి. నాకైతే మాత్రం ఇది చాలా పెద్ద ఒక షాకింగ్ వార్తలా ఉంది. ఇంత చిన్న రాష్ట్రంలో ఇంతంత ఇన్వెస్ట్మెంట్స్. చూడండి, ఎక్కిమి గ్రూప్ అని అంటారు, ACME group. ఇది గురుగామ్ అనబడే హర్యానాకు సంబంధించిన ఒక గ్రూప్. రిన్యూవబుల్ ఎనర్జీలో వీళ్ళు ఒక దిగ్గజ సంస్థ. వీళ్ళు IHI corporation అని జపాన్కి సంబంధించిన ఇంకొక ఎనర్జీ గ్రూప్, అంటే ఎనర్జీ కంపెనీ. వీళ్ళు మీకు ఎనర్జీ ఎక్విప్మెంట్ చేస్తూ ఉంటారు, ఇన్ఫ్రా డెవలప్ చేస్తూ ఉంటారు, కొత్త కొత్త ప్లాంట్లు నిర్మిస్తూ ఉంటారు. చాలా పెద్ద కంపెనీ, జపాన్కి సంబంధించింది. ఇక్కడ మీరు గమనించాలి, చైనాతో శత్రుత్వము అన్నప్పుడు జపాన్తో మన స్నేహము అనేది విపరీతంగా ఎన్నో రేట్లు, ఎన్నో ఫోల్డ్స్ పెరుగుతూనే వస్తున్నాయి. చెప్తున్నా కదా, మీ పొరుగువాడు శత్రువు అన్నప్పుడు వాడి పొరుగువాడు మీ ఆప్తమిత్రుడు. చాణక్య నీతిని మేము అడుగడుగున ఫాలో అవుతున్నాం అనడానికి ఈ చైనా వాడి పొరుగు దేశం జపాన్, దీనిని చూసుకుంటే చాలా గొప్ప ఒక సూత్రము అనేది మనకి దొరుకుతుంది.
సో ఇప్పుడు జపాన్ వాడితో మనకు ఉండే స్నేహం మొన్న మాట్లాడాం. అటల్ సేతు బ్రిడ్జ్ ఏకంగా 18,000 కోట్ల రూపాయలు మీకు ఇన్వెస్ట్ చేసి అంత పెద్ద బ్రిడ్జ్, సముద్రానికి పైన ఒక బ్రిడ్జ్ని మనం నిర్మించామంటే ఇందులో జపాన్ వాళ్ళ ఇన్వెస్ట్మెంటే 15,000 కోట్లండి. అంటే లిటరల్గా వాళ్ళు మనకు అప్పుగా ఇచ్చారు, కట్టండి బ్రిడ్జ్ వెయ్యండి అని చెప్పి వాళ్ళు ఆ టైంలో షింజో ఏబీ, సో ఈయన పని కట్టుకొని మనకి లోన్ వచ్చే విధంగా ఏర్పాట్లు చేశాడు. మోదీ గారు కూడా బ్రిడ్జిని ఆవిష్కరిస్తున్న, ఇనాగ్రేట్ చేస్తున్న టైంలో నా ప్రియ మిత్రుడు చేసిన సహాయం అని చెప్పి ఈయన ఆయన అక్నాలెడ్జ్ చేశాడు. సో అలాంటి జపాన్ ఇవాళ ఏం చేస్తుంది అంటే చూడండి, ఒరిస్సాలో నేను పదే పదే అంటున్నా, చిన్న రాష్ట్రంలో ఇంతంత పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ ఎలా జరుగుతున్నాయి? ఆంధ్రప్రదేశ్ కూడా ఇలాంటి ఒక కాన్క్లేవ్ పెట్టొచ్చు కదా, ఇలాగే ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురావచ్చు కదా. చూడండి ఫ్రెండ్స్, 60,000 కోట్ల రూపాయలలో ఒక గ్రీన్ అమోనియా ప్లాంట్ను వీళ్ళు పెడుతున్నారండి. ఎవరు? ఎక్మీ గ్రూప్, అలాగే IHI corporation Japan వాళ్ళు. 60,000 కోట్లండి. ఎక్కడ? గోపాల్పూర్ ఇండస్ట్రియల్ పార్క్ అని చెప్పి ఒక ప్రాంతము ఇక్కడ. సో దీని చుట్టూర్త గమనించారనుకోండి, ఏకంగా 340 ఎకరాల భూమి అండి, భూమి ల్యాండ్ను వీళ్ళు ఇచ్చారు. సో ఇవ్వడము ఇవాళ దిగ్గజ సంస్థలంతా కూడా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి, వాళ్ళ ఇండస్ట్రీస్ పెట్టడానికి. ఏంటి ఇండస్ట్రీస్ అని మీరు మాట్లాడారు అనుకోండి, మీకు IT sector ఉందండి, textiles, food packing units, Nestle వాళ్ళు చెప్తున్నారు 800 కోట్ల రూపాయలు మేము ఒడిస్సాలో ఇన్వెస్ట్మెంట్ చేసామేంటి? ప్యాకింగ్ ఫుడ్ ప్లాంట్స్ అండి, అంటే ప్యాక్డ్ ఫుడ్స్ అని అంటాం చూసారా, చాక్లెట్లు అనండి, అలాగే మీకు వచ్చి ఇలా ఐస్ క్రీమ్స్ అనండి, వీటికి సంబంధించిన మీకు 800 కోట్ల రూపాయలు నెస్లే వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇలా చూసుకుంటూ వెళ్ళారు అనుకోండి, ఫుడ్ అన్నాము, టెక్స్టైల్స్ అన్నాము, అలాగే ఫార్మా అన్నాము, IT sector అంటున్నాము, ఇలాగ వివిధ రంగాలకు సంబంధించిన పెద్ద పెద్ద కంపెనీస్ వచ్చి ఇవాళ ఒరిస్సాలో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటే మీకు ఆ నవీన్ పట్నాయక్ ఆయన ఏమంటాడు, మీకు ఎలాంటి ఫెసిలిటీ కావాలన్నా కూడా we are ready to provide, మీకు సింగిల్ విండో స్కీమ్ కింద మేము లైసెన్సులు ఇస్తాము, మీకు ఇమీడియట్గా ఇన్సెంటివ్స్ ఇస్తాము, రండి అంటే పెద్ద పెద్ద టాటాస్ లాంటి వాళ్ళు వచ్చి ఒరిస్సాలో వాళ్ళు ఇంతంత పెద్ద స్టీల్ ప్లాంట్స్ పెట్టబోతున్నాము అంటే ఇది ఎలాంటి వార్తో చూడండి. అందుకే అంటున్నా, ఆంధ్రప్రదేశ్ పొరుగు రాష్ట్రము, మీకు అతిపెద్ద రాష్ట్రము, జనాభా ఎక్కువ ఉంది, మరి వీళ్ళ రాష్ట్రములో మీకు ఎంతెంత పెట్టుబడులు జరుగుతున్నాయి, ఒరిస్సాకి మించి ఇన్వెస్ట్మెంట్స్ అనేవి జరుగుతున్నాయా? మనకైతే వార్తలు లేవు, రిపోర్ట్స్ లేవు. ఎవరైనా ఉన్నత అధికారులు ఉంటే దయచేసి కామెంట్స్లో రాయండి, సో that అందరూ షేర్ చేసుకుంటారు, ఓహో ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి ఇన్వెస్ట్మెంట్స్ జరిగాయి అన్నమాట అని.
నాకు వచ్చిన రిపోర్ట్ ప్రకారము ఒరిస్సాలో ఇంతలాగా ఒక గ్రీన్ అమోనియా ప్లాంట్ కోసరము 60,000 కోట్ల రూపాయలు ఇలా జపాన్ వాళ్ళు, ఇలా యాక్మీ గ్రూప్ వాళ్ళు పెడుతున్నారు అంటే ఇదే మామూలు విషయం కాదండి. ఇప్పుడు మనం ఏం మాట్లాడుతున్నాము, ప్రతి ఒక్క మేజర్ ఇండస్ట్రీ కూడా ఐదర్ గుజరాత్కి వెళ్ళిపోతుంది, లేదా మీకు మహారాష్ట్రకు వెళ్ళిపోతుంది, లేదా సౌత్ అంటే తమిళనాడు, అంతే కదండి. మీకు ఆంధ్రాలోనో మీకు కర్ణాటకలోనో ఇంతంత పెద్ద పెట్టుబడులు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇప్పుడు తెలంగాణకు ఎందుకండి ఇన్వెస్ట్మెంట్స్ రావు అంటే మీకు ఒకటే పాయింట్, పోర్టు లేదండి. మీకు సముద్రము ఉండాలి. ప్రతి ఒక్క పెద్ద కంపెనీ కూడా సముద్రాన్ని చూస్తుంది. అలాంటిది మీకు ఏమైపోయింది, మీకు పోర్టు ఉంటే అది మాకు మేజర్ అడ్వాంటేజ్ అని చెప్పి వాటినే వీళ్ళు చూస్తారు. ఆటోమేటిక్గా గుజరాత్లో మంచి మంచి పోర్ట్లు ఉన్నాయి, అలాగే మహారాష్ట్రలో కూడా, తమిళనాడులో అయితే ఎన్నో పోర్ట్లు. మరి ఇప్పుడు మీరు ఆంధ్రప్రదేశ్ని అడగాలి కదా, ఆంధ్రప్రదేశ్లో లేని పోర్ట్లా ఎలాంటి మీకు ఆ ఓడ రేవులు అనేవి ఉన్నాయి అందరికీ తెలుసు కదా. ఒరిస్సాలో కూడా ఉంది, కానీ తెలంగాణలో మొన్న కేటీఆర్ గారు ఈలాన్ మస్క్కు ఒక రిక్వెస్ట్ పెట్టారు. ఈలాన్ మస్క్ గారు మీ టెస్లా కార్ల యూనిట్లు మా హైదరాబాద్ దగ్గర మా తెలంగాణలో పెట్టండి అన్నప్పుడు ఇదే రీజన్, పోర్టు లేదు కదండి, సముద్రము లేదు కదా, సో మాకు ఈ కాంపోనెంట్స్ అలాగే మాకు ఎక్విప్మెంట్ అంతా కూడా త్రూ సీనే కదా జరుగుతూ ఉంటుంది, అలాంటిది మీది ఒక డిసడ్వాంటేజ్ అయిపోతుంది కదా, ఇలాంటి ఎక్స్ప్లెనేషన్స్ వస్తాయి. మరి ఆంధ్రప్రదేశ్లో పోర్ట్లు ఉన్నాయి కదా, అయినా కూడా ఇంతంత పెట్టుబడులు ఎందుకు ఒరిస్సాకు వెళ్ళింది, మీరేమైనా ఊహించగలరా? అది చూడండి, టెక్స్టైల్స్ అంటున్నారు, ఫార్మా అంటున్నారు, IT sector అండి. ఇప్పుడు IT sector అన్నప్పుడు హైదరాబాద్కి మించిన ఒక ప్లేస్ ఉంటుందా? ఉండదు కదా. హైదరాబాద్ అంటాము, బెంగళూరు అంటాం, కానీ ఇవాళ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, టాటా వాళ్ళు ఒరిస్సాని కూడా మేము ఒక IT హబ్గా తయారు చేస్తాము, మీకు ఎంత మ్యాన్ పవర్ ఉండాలండి, ఎంత ఎక్స్పర్ట్స్ ఉండాలి, ఎంత స్కిల్డ్ మీకు టెక్నీషియన్స్ ఉండాలి, ఎంప్లాయీస్ ఉండాలి, అప్పుడే కదా ఒరిస్సా లాంటి రాష్ట్రంలో కూడా మేము IT park పెడతాము, IT సెక్టార్ని డెవలప్ చేస్తామంటారు. మరి అలాంటి ప్రక్రియ, అలాంటి ఒక ఇనిషియేషన్, అలాంటి ఒక కాన్క్లేవ్ అనేది ఆంధ్రప్రదేశ్లో జరిగిందా? ఎంతెంత ఇన్వెస్ట్మెంట్స్ ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం జరుగుతున్నాయి, ఎలాంటి కంపెనీస్ వచ్చి ఇక్కడ మేము ఇలా ప్లాంట్లు పెడతాము, ఇలాగ గ్రీన్ అమోనియా ఇండస్ట్రీస్ను డెవలప్ చేస్తాము, IT సెక్టార్ని కూడా డెవలప్ చేస్తామని మాట్లాడుతున్నారు. సో ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి వాళ్ళ దగ్గర కూడా ఉండాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. కాబట్టి ఒరిస్సాలో ఏమైతే జరిగిందో అలాంటి ఒక పరిస్థితి ఆంధ్రాలో కూడా ఉందా ఒక్కసారి ఆలోచించండి. మీ దగ్గర ఏమైనా కొత్త ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి కామెంట్స్లో షేర్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.